నమస్తే, welcome to special focus. సవాళ్లలో సాహసం, సంక్షోభాలతో సావాసం కొత్తేం కాదు భారత్కు. సంక్షోభాల్లోనూ అవకాశాలు సృష్టించే భారత్కు అలాంటి ఛాన్స్ దక్కబోతుందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ట్రంప్ నిర్ణయాలతో ప్రపంచ వాణిజ్య రంగం షేక్ అవుతోంది. టారిఫ్ల పేరుతో ట్రేడ్ వార్కు తెరతీస్తున్నారు ట్రంప్. దీంతో కొత్త సంక్షోభం మొదలైంది. అయితే ఇది కూడా భారత్కు ప్లస్ అవుతోందా? మనపై ట్రంప్ టారిఫ్లు పెంచినా వచ్చే నష్టమేమీ ఉండదా? ట్రంప్ చర్యలు భారత్కు కలిసి రాబోతున్నాయా?
ట్రంప్ టారిఫ్ వార్తో కొత్త సంక్షోభం. సంక్షోభంలో భారత్కు అవకాశాలు క్రియేట్. ట్రంప్ చర్యలు మనకు కలిసి వస్తాయా? మనపై టారిఫ్లు పెంచినా మనకే లాభమా? ట్రంప్ ఎఫెక్ట్ భారత్పై ఎలా ఉండబోతోంది? America first, America great again అనే నినాదంతో అధికారంలోకి వచ్చిన ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సంచలనాలకు కేరాఫ్ అవుతున్నారు. అక్రమ వలసల బహిష్కరణ నుంచి టారిఫ్ల మోత వరకు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ దేశాల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయి. మెక్సికో, కెనడా మీద దిగుమతి సుంకాలు పెంచుతాను అని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన ట్రంప్ బాధ్యతలు చేపట్టగానే అదే పనిలో కనిపించారు. కెనడా, మెక్సికోతో పాటు చైనాపై భారీగా సుంకాలు విధించారు. కెనడా, మెక్సికో ఉత్పత్తులపై అదనంగా ఇరవై ఐదు శాతం, చైనా ఉత్పత్తులపై పది శాతం సుంకాలు విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధ భయాలు కనిపించాయి. అయితే ట్రంప్ నిర్ణయాన్ని సవాల్ చేస్తున్నట్లు, ట్రంప్ బెదిరింపులను పట్టించుకునేది లేదు అన్నట్లు కెనడా, మెక్సికో రియాక్ట్ అయ్యాయి. దీంతో ఆ రెండు దేశాల విషయంలో ట్రంప్ కాస్త వెనక్కి తగ్గారు. నెల రోజుల పాటు సుంకాల పెంపును వాయిదా వేశారు. ఇకటు చైనా కూడా ఘాటుగా రియాక్ట్ అయింది. అమెరికా ఉత్పత్తులపై పదిహేను శాతం సుంకాలు విధిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య యుద్ధ భయాలు మొదలయ్యాయి. ఆ మూడు దేశాలతోనే కాదు, ఇప్పుడు యూరోపియన్ యూనియన్పై సుంకాలు విధించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ట్రంప్ సంకేతాలిస్తున్నారు. అయితే ట్రంప్ సుంకాలు విధిస్తే తాము ధీటుగా బదులిస్తామని ఐరోపా సమాఖ్య కూడా స్ట్రాంగ్గా రియాక్ట్ అయింది. అయితే ఇక్కడే అసలు చర్చ స్టార్ట్ అయింది. ఎన్నికల ప్రచారంలో భారత్ను సుంకాల రారాజు అంటూ ప్రతిసారీ టార్గెట్ చేసిన ట్రంప్ మన ఉత్పత్తుల మీద భారీగా సుంకాలు విధించడం ఖాయమా? అప్పుడు మన పరిస్థితి ఏంటనే ప్రశ్నలు మొదలయ్యాయి. అయితే ట్రంప్ దూకుడు చూస్తుంటే భారత్ ఉత్పత్తుల మీద సుంకాలు విధించినా ట్రంప్ నిర్ణయాలు భారత్కు కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అమెరికా ఫస్ట్ అనేది ట్రంప్ నినాదం. అయితే అమెరికా వాణిజ్య లోటుకి చైనా, మెక్సికో, కెనడా దేశాలు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. భారత్ విషయంలో అలాంటి సమస్య లేదు. ఇదే ఇండియాకు కలిసొచ్చే అంశం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఒక దేశం చేసుకునే దిగుమతులు ఆ దేశ ఎగుమతుల కంటే ఎక్కువగా ఉండడమే వాణిజ్య లోటు అంటే. దీని ఎఫెక్ట్ దేశం మీద భారీగా పడుతూ ఉంటుంది. దేశంలో ఉపాధి అవకాశాలను తగ్గించడంతో పాటు ఆర్థిక వృద్ధిని కూడా వాణిజ్య లోటు ఎఫెక్ట్ చేస్తుంది. ప్రస్తుతం అమెరికాకు చైనా భారీగా ఎగుమతులు చేసి దిగుమతులు తక్కువగా చేసుకుంటోంది. మెక్సికో, కెనడా విషయంలోనూ ఇదే పరిస్థితి. దీంతో వాణిజ్యంలో అమెరికా నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తోంది. అయితే ట్రంప్ సుంకాల ప్రకటన తర్వాత భారత్లోనూ చర్చ మొదలైంది. వాణిజ్య లోటు వ్యవహారంలో ఇండియా విషయంలోనూ ట్రంప్ ఏదైనా నిర్ణయం తీసుకుంటారా అనే డిస్కషన్ నడుస్తోంది. నిజానికి అమెరికా వాణిజ్య లోటులో భారత్ వాటా కేవలం మూడు పాయింట్ రెండు శాతం మాత్రమే. అయినా సరే ఇప్పటికే బ్రిక్స్ దేశాలను ట్రంప్ బెదిరించారు. ఇందులో భాగమైన చైనాపై చర్యలు కూడా తీసుకున్నారు. భారత్ కూడా బ్రిక్స్ గ్రూప్లో భాగమే. దీంతో ట్రంప్ మరిన్ని చర్యలకు దిగే అవకాశాలు ఉన్నాయి. భారత్పై సుంకాలు విధించడం ట్రంప్నకు పెద్ద విషయమేమీ కాదు. ఫస్ట్ టర్మ్లోనూ ఇలానే చేశారు కూడా. భవిష్యత్తులోనూ అలానే చేసే అవకాశం ఉంది. అయితే భారత్ అనేది అమెరికాకు అతిపెద్ద మార్కెట్. పన్నులు పెంచుతామని బెదిరించే ట్రంప్ ఈ విషయం దృష్టిలో పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. అమెరికన్ ఈ కామర్స్ కంపెనీలు, బ్యాంకులు, ఆర్థిక సేవలు, టెక్నాలజీ సంస్థలకు భారత్ మార్కెట్పై ఆసక్తి భారీగానే ఉంది. సోషల్ నెట్వర్కింగ్ కంపెనీలకు కూడా భారత్ ప్రధానం. ఇప్పుడు ట్రంప్ టారిఫ్ విధించడంతో అవతలి వైపు దేశాలు కూడా అదే స్థాయిలో రియాక్ట్ అవుతున్నాయి. కెనడా, మెక్సికో, చైనాతో పాటు రేపటి రోజు తమది కూడా అదే దారి అని యూరోపియన్ యూనియన్ అనౌన్స్ చేసింది. ఇక్కడే భారత్కు అవకాశాలు క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. వాణిజ్యపరంగా భారత్కు మంచి అవకాశం లభించే ఛాన్స్ ఉంటుంది.
మన ఎగుమతులు బాగా ఎక్కువేం కాదు అమెరికాకి, కొంతవరకు కొంతవరకు ఎక్కువ. వాణిజ్య లోటు అమెరికాకి ఇప్పటికీ భారతదేశంలో కూడా కొంత ఉంది, బాగా ఎక్కువ కాకపోయినా. దాని విషయంలోనే గతంలో మనల్ని ఒత్తిడి పెట్టాడు ఆయన. ఏంటంటే మా వాణిజ్య లోటు తగ్గించుకోండి అంటే మా దగ్గర నుంచి కూడా మీరు కొనండి, మీ దగ్గర నుంచి మేము కొన్ని సరుకులు దిగుమతి చేసుకుంటున్నాం కదా, మా దగ్గర నుంచి కూడా మీరు కొంటే కనుక ఎదురేదో ఒకటి ఆయిల్ కొనండి, లేకపోతే ఆయుధాలు కొనండి, కొంటే కనుక ఆ లోటు తగ్గుద్ది, బ్యాలెన్స్ అవుద్ది వ్యాపారం. నువ్వు అమ్మేది నేను అమ్మేది సేమ్ అవుద్ది వాల్యూలో, అప్పుడు మాకు ఎక్కువగా డాలర్లు ముద్రించడం, నీకు డాలర్లు ఎక్కువ ఎదురివ్వటం అవసరం ఉండదు అనేది ఆయన లెక్కలో చెప్పాడు. అలాగే ఏంటంటే భారతదేశానికి ఇస్తున్న అనేక రాయితీలు కూడా గతంలో ఎత్తేశాడు.
ట్రంప్ నిర్ణయాలతో వాణిజ్యపరంగా మిగతా దేశాలతో అమెరికాకు వైరం మొదలైతే అది భారత్కు అవకాశంగా మారే ఛాన్స్ ఉంటుంది. ఎలక్ట్రానిక్స్, మొబైల్ ఫోన్లతో పాటు అనేక తయారీ పరిశ్రమలకు భారత్ ఒక సప్లై చైన్గా ఆవిర్భవించే ఛాన్స్ ఉంటుంది. సుంకాల రారాజు అంటూ గతంలో కామెంట్లు చేసినా భారత్ చెడ్డదేశం కాదని ట్రంప్ ఇప్పుడు అంటున్నారు. పైగా ప్రధాని మోదీ, ట్రంప్ మధ్య మంచి సంబంధాలే ఉన్నాయి. దీంతో భారత్పై సుంకాలు విధించినా అవి భారీగా ఉండే ఛాన్స్ లేదు. ఇలా ఓవరాల్గా ఈ సుంకాల యుద్ధంతో భారత్కు ప్రయోజనం కలిగే ఛాన్స్ ఉంటుంది. చైనా సప్లై చైన్లో ఇబ్బందుల కారణంగా ఆ స్థానాన్ని చేజిక్కించుకునే అవకాశం భారత్కు వస్తుంది. ఇకటు అమెరికాకు కౌంటర్ ఇస్తూ దేశాలు టారిఫ్ పెంచేస్తున్నాయి. దీంతో పన్నులు తక్కువగా ఉన్న ఇతర దేశాల నుంచి ఉత్పత్తులను దిగుమతి చేసుకునేందుకు అమెరికా కంపెనీలు మొగ్గు చూపడం ఖాయం. ఇది భారత్తో పాటు తూర్పు ఆసియాలోని చాలా దేశాలకు ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా సంక్షోభంలోనూ భారత్కు అవకాశం దక్కే ఛాన్స్ ఉంటుందన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
అక్రమ వలసల బహిష్కరణ నుంచి సుంకాల పెంపు వరకు ట్రంప్ ప్రతి నిర్ణయంపై భారత్ సానుకూల వైఖరితోనే కనిపిస్తోంది. సుంకాల రారాజు అని ట్రంప్ కామెంట్ చేసినా అలాంటి పరిస్థితి లేదు అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తోంది. ఇంతకీ భారత్ చేస్తున్న ప్రయత్నాలేంటి? అసలు అమెరికాలో ఇండియా వ్యాపారం ఎంత? ఈ నెలలో మోదీ ట్రంప్ భేటీ తర్వాత ఏం జరగబోయే అవకాశం ఉంది?
ట్రంప్ నిర్ణయాలను స్వాగతిస్తున్న భారత్ ఇదే కొత్త అవకాశం తీసుకురాబోతోందా? మోదీ ట్రంప్ భేటీ తర్వాత ఏం జరగబోతోంది? అసలు అమెరికాలో వాణిజ్యం ఎంత? ట్రంప్ నిర్ణయాలతో ప్రపంచ వాణిజ్య రంగంలో ఉద్రిక్తతలు కనిపిస్తున్నా ట్రేడ్ను మరింత ఈజీ చేసేలా భారత్ ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. బడ్జెట్ దానికి సాక్ష్యంగా కనిపించింది. భారత్ మీద ట్రంప్ టారిఫ్ విధిస్తారా అనే అనుమానాలు వినిపిస్తున్న వేళ కేంద్రం తీసుకున్న నిర్ణయాలు కొత్త ఆసక్తిని రేకెత్తించాయి. భారత్ సుంకాల రారాజు అని ట్రంప్ విమర్శిస్తున్న వేళ కేంద్రం దిగుమతి సుంకాలు తగ్గిస్తూ నిర్ణయాలు తీసుకుంది. రీసెంట్గా ప్రవేశపెట్టిన బడ్జెట్లో అమెరికాకు అనుకూలంగా ఉండేలా మోదీ సర్కార్ సంచలన నిర్ణయాలు తీసుకుంది. దిగుమతి సుంకాలను భారీగా తగ్గించింది. ఇది భారత్కు మరింత ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. సరికొత్త వాణిజ్యానికి తెర తీయడం ఖాయం. వాణిజ్య రంగంలోనే కాదు, ట్రంప్ నిర్ణయాల్లో చాలా వరకు భారత్ సానుకూలంగానే వ్యవహరిస్తోంది. అక్రమ వలసల విషయంలోనూ ఇదే తీరుతో కనిపించింది. అక్రమంగా వలస వెళ్లిన భారతీయులను ప్రత్యేక ఎయిర్ క్రాఫ్ట్లో ఇండియాకు తరలించింది.
టెక్నాలజీతో పాటు automobiles, industrial inputs, waste మెటీరియల్పై టారిఫ్లను భారీగా తగ్గించింది కేంద్రం. భారత వాణిజ్య విధానాలపై అమెరికా దృక్పథాన్ని మార్చేలా ఈ నిర్ణయం కనిపిస్తోంది. ముఖ్యంగా ఫిష్ ఫెర్టిలైజర్ మీద దిగుమతి సుంకాన్ని పదిహేను శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించింది. ఇది అమెరికా ఎగుమతుల మీద భారీగా ప్రభావం చూపించగలదు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై ఐదు మిలియన్ డాలర్ అంటే మూడు వందల కోట్లకు పైగా భారత్కు ఇంపోర్ట్ అయింది. ఇక ఇంజన్ కెపాసిటీ ఆధారంగా మోటార్ సైకిల్స్ పై కూడా పన్ను తగ్గించింది. పదహారు వందల సీసీ కంటే ఇంజన్ కెపాసిటీ తక్కువ ఉంటే యాభై శాతంగా ఉన్న దిగుమతి సుంకాన్ని నలభై శాతానికి, పదహారు వందల సీసీ కంటే ఎక్కువ ఉంటే యాభై శాతాన్ని ముప్పై శాతానికి తగ్గించింది కేంద్రం. హార్లీ డేవిడ్సన్ లాంటి కంపెనీలకు ఇది భారీ ప్లస్. దీంతో పాటు అమెరికాకు చెందిన చాలా బైక్ కంపెనీల ఉత్పత్తులు భారత్కు దిగుమతులు పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఇక ఎథర్నెట్ స్విచ్ల మీద ఇరవై శాతంగా ఉన్న పన్నులను పది శాతానికి తగ్గించింది. కేంద్రం తీసుకున్న నిర్ణయాలతో అమెరికా ఎగుమతులు మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఇది రెండు దేశాల మధ్య సరికొత్త వాణిజ్య బంధానికి తెరతీసే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.
చైనా నుంచి తరలిస్తున్న పరిశ్రమలు వియత్నాం వెళ్ళి లేకపోతే ఇతరత్ర చుట్టుపక్కల చిన్న చిన్న దేశాలకు వెళ్ళి తప్పితే కొన్ని మెక్సికోకి వెళ్తాం నియర్ నియర్ షోర్ పాలసీస్ అనే దాని మీద తప్పితే భారతదేశానికి పెద్దగా మనకి కొన్ని శాంసంగ్ లాంటివి వచ్చినాయి, లేకపోతే యాపిల్ వచ్చింది, కానీ పెద్దగా మనకి వచ్చింది ఫాక్స్కాన్ కొంచెం పెద్దగా జరగలేదు.
ముడి చమురు, దాని అనుబంధ ఉత్పత్తులతో పాటు ముత్యాలు, విలువైన రాళ్లు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, న్యూక్లియర్ రియాక్టర్లు, బాయిలర్లు, పవర్ ప్లాంట్ పరికరాలు, విమానాలు, వాటి విడి భాగాలు, మెడికల్, మిలిటరీ పరికరాలను అమెరికా నుంచి భారత్ దిగుమతి చేసుకుంటోంది. ఇక పెట్రోలియం ఉత్పత్తులు, ఔషధాలు, ముత్యాలు, విలువైన రాళ్లు, టెలికమ్యూనికేషన్ పరికరాలు, నూలు వస్త్రాలు, ఎలక్ట్రానిక్ యంత్రాలను భారత్ పెద్ద ఎత్తున అమెరికాకు ఎగుమతి చేస్తోంది. అమెరికాకు అతిపెద్ద ఎగుమతిదారుల్లో భారత్ ఒకటి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో అమెరికాకు డెబ్బై ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు అంటే సుమారు ఆరు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల తొంభై ఒక కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తులను ఎగుమతి చేసింది. ఇకటు అమెరికా నుంచి దిగుమతులు పదిహేడు శాతం తగ్గి నలభై రెండు పాయింట్ రెండు బిలియన్ డాలర్లకు అంటే సుమారు మూడు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలకు చేరాయి. అయితే ఇందులో ఈక్వాలిటీ ఉండాలని ట్రంప్ బెదిరిస్తున్నారు. భారత్లో దిగుమతి సుంకం సగటు పద్దెనిమిది శాతం, ఇంపోర్టెడ్ కార్లపై నూట ఇరవై ఐదు శాతం, మద్యంపై నూట యాభై శాతం వరకు సుంకాలున్నాయి.
ఈ నెలలో మోదీ ట్రంప్ సమావేశంలో అమెరికా వాణిజ్య లోటు తగ్గించేందుకు కొత్త మార్గాన్ని వెతికే ఛాన్స్ ఉంటుంది. రక్షణ రంగంలో భారత్కు అమెరికా మద్దతు అవసరం. భారత్ విభిన్న రకాలైన అత్యాధునిక ఆయుధాలను కోరుకుంటోంది. పెట్రోలియం రంగంలోనూ గల్ఫ్ దేశాల కంటే మెరుగైన ఆఫర్ వస్తే అమెరికా వైపే భారత్ మొగ్గు చూపే అవకాశం ఉంది. నిజానికి ట్రంప్ బాధ్యతలు తీసుకున్న తర్వాత జనవరి ఇరవై ఏడున ట్రంప్నకు ఫోన్ చేసి మాట్లాడారు మోదీ. అమెరికాలో తయారైన రక్షణ పరికరాల కొనుగోళ్ల పెంపుతో పాటు ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలను బలోపేతం చేసుకోవాల్సిన ప్రాధాన్యాన్ని చర్చించారు. ఓవరాల్గా ఎలా చూసుకున్నా భారత్పై ట్రంప్ సానుకూలంగానే ఉన్నారు. అయితే ఇప్పుడు సంక్షోభం వేళ భారత్ చేస్తున్న ప్రయత్నాలు, తీసుకుంటున్న నిర్ణయాలు సరికొత్త అవకాశాలకు దారితీసే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి.